Hello friends, అందరికీ నమస్తే. మేము ఇవాళ అయితే బీర్పూర్ జాతర పోతున్నాం. ఈ రూటు నుంచి జగిత్యాల కూడా పోవచ్చు, ఇట్లా పడి ఆ బీర్పూర్ గుట్ట మీదకి కూడా పోవచ్చు జగిత్యాల.
అలా పోవంగా తీయచ్చు.
లొకేషన్ భలే ఉంటుంది, మంచిగా తాడు చెట్లు ఉంటాయి, పక్కన పొలాలు ఉంటాయి, మస్తు అనిపిస్తుంది ఇదంతా ఈ ఊరు.
నిన్న వచ్చిన వాళ్ళు పోతారు ఇక.
ఇక నాయన తక్కువ ఉంది జనాలు, ఇంకా ఘోరంగా ఉండేది.
వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆపాలా అది బాడీ కలర్ కానీ. ఏ ఎవరు కొనిచ్చారు? ఎండ కొడతలేదా? ఎండ కొడతలేదా? నామాలు అద్దు అద్దు అద్దు. సెల్లుకు సెల్లుకు పెడతావా? అద్దు. అంటే కొంచెం పొద్దున ఇంకా బాగా మంది ఉండేది కానీ తక్కువ ఉన్నారు. బాగుంటుంది.
ఈసారి అంత టెన్షన్ ఇదంతా లేకుండే ఇది పెట్టిల్లంతా.
కొబ్బరికాయ కొట్టినా. ఈ పసుపు కుంకుమ తెచ్చినావా? బొట్టు పోతావా? పోయి పో. ఏం చేస్తారు? ఓకేనా? హ్యాపీయా? ఇక్కడ గుడి కాడ తిన్నాం. గుడి ఆవరణ తిన్నారా? తిన్నారు, అమ్మ తిన్నారు. నేను కూడా తిన్నా. రథాలకు అంటే రథయాత్రకు సిద్ధమవుతాను దేవుడు.
అమ్మ ఉండు. కిందికి దిగినాం. మహేష్ అన్న పాపం మంచిగా దర్శనం చేపించిండు, అన్నం తినిపించిండు అక్కడనే గుట్ట మీద. మళ్ళీ స్వామివారి పల్లకి మోయించిండు. నాకు thank you so much అన్న, మహేష్ అన్న. నాకు అన్నం తినిపించే దగ్గర నుంచి అన్న ఉంటాడు ప్రతి సంవత్సరం పాపం. అన్న thank you అన్న, మహేష్ అన్న. ఫోటోలు తీద్దామా?
జరా
ఫస్ట్ సారి ఎంగేజ్మెంట్కి వచ్చినాం, వచ్చినప్పుడు అప్పుడు కలిసిండు అన్న మహేష్ అన్న, అప్పుడే మనం కలిసింది.
రైట్, అప్పుడే ఫస్ట్ టైం.
ఇక అప్పుడే దర్శనం అప్పటి నుంచి ఇక స్టార్ట్ అయిపోయింది.
అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది, ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అది కంటిన్యూ వస్తుంది.
ఆ మధ్యలో సంవత్సరం మధ్యలో సంవత్సరం రాలేదు, ఈ సంవత్సరం వచ్చినా కానీ ఇక కొంచెం ఇప్పుడు ఈ జాతర రోజు వచ్చిన.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్ మంచిగా దేవుని దయ వల్ల చల్లగా ఉంటాయి గిట్ట మంచిగా విపరీతం.
చల్లగా ఉంటే అందరం కలిసి అందరం మంచిగా తిరిగిద్దాం.
ఓకే thank you అన్న, thank you.
Okay.
రథం కాడికి బోల్పాలు, ఈ బోల్పాలుని ఈ కారం మంచిగా ఉంటాయి. ఇంకా జాతరలో తిరుగుతున్నాం అంటే కొంచెం బిజీ బిజీగా అయిపోతుంది ఈ సంవత్సరం. ఏ సంవత్సరం అంటే పొద్దుగాల వచ్చి, అంటే నైట్ వచ్చి పొద్దుగాల పోయేటోళ్ళం మేము. కానీ ఈ సంవత్సరం కొంచెం పొద్దున్న వచ్చినాం మేము.
జాతర అయిపోయింది, ఇంటికి పోతున్నాం. అంటే ఈ జాతర జరిగే రోజే వచ్చినాం, మళ్ళీ జాతర జరిగే రోజే పోతున్నాం. ఎప్పుడైనా జాతరకు ఒక రోజు ముందు పోయి ఆ రోజు నైట్ వండుకొని ఒక నిద్ర చేసి మళ్ళీ తెల్లారి జాతర చూసుకొని ఇంటికి వచ్చేటోళ్ళం. కానీ ఈ సంవత్సరం కొంచెం ఇక బిజీ బిజీ అయింది కొంచెం, అందుకోసమని ఇక అదే రోజు పోయి దర్శనం చేసుకొని లక్ష్మీనరసింహస్వామి మంచిగా కోరికలు అడిగి తీర్చమని మంచిగా మొక్కొచ్చినాం. ఎవరన్నా మనోళ్ళు ఎవరైనా జాతరకు వచ్చిన ఉంటే గిట్ట కామెంట్ పెట్టుండి, ఓకేనా? Thank you so much friends, thank you, bye bye. జాతరకు ఒక రోజు ముందు పోతే గిట్ట మంచి మంచి వీడియోలు తీస్తాను. ఇక తీసిన వీడియోని కూడా చూసినందుకు, ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ thank you so much, ధన్యవాదాలు, బాయ్ బాయ్.